ఓ పెద్దయినా, ఒక పిల్లడు కదా ఎప్పుడు స్కూల్కి వెళ్ళేది, ఇంకో పిల్లడు పనిలో కదా ఉంటాడు. కొంప తీసేమన్నా స్కూల్కి వెళ్తున్నారా?
పోయినసారి మీ పాలనలో ఒక్కరికే అమ్మఒడి వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పుణ్యమంట ఇద్దరు పిల్లలకు tallikivandanam వచ్చింది. ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. నీకేమైనా మంటగా ఉందా?
సర్లే, అయిందేదో అయింది. పుస్తకాలు తిరిగేస్తా తిరిగేస్తా చదువుతా ఉండండి.
ఇప్పుడు బుక్ తిరిగేసి చదువుతామన్నా. నీ పాలనలో బుక్ తిరిగి చూడాలన్నా భయం అవుద్దన్నా, ఎందుకంటే బుక్ మీద నీ ఫోటో ఉంటుంది కదా.
బుక్ మీద నా ఫోటో ఉంటే చదవరా?
బుక్ మీద ఉన్నవాడు సరిగా చదువుకొని ఉండాలి, కనీసం చదువు విలువ తెలుసుకొని ఉండాలన్నా.
స్కూల్లో ఫుడ్ ఎలా ఉంది? మన ప్రభుత్వం ఉండుంటే గోరుముద్ద పెట్టేటోళ్ళు.
గోరుముద్ద తిని మా మైండ్ పోయిందన్న. ఇప్పుడు నెక్స్ట్ సన్నబియ్యంతో స్కూల్లో అన్నం వండుతారన్న, తృప్తిగా తింటాం.
మనమంటే కొత్త స్కూల్ కట్టించాం, ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి?
ఊరుకో అన్నా, పాత స్కూళ్ళకి రంగులేసి కొత్త స్కూల్లో నమ్మించావు.
స్కూల్ పేరు ఇంగ్లీష్లో ఉండేది, కానీ స్కూల్లో ఇంగ్లీష్ చెప్పేవారు కాదు అప్పుడు. పైగా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అంటావు, నీకే ఇంగ్లీష్ రాదు.